గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఏ విధంగా ఉంది?
కుంభరాశి వారికి మూడు గ్రహాలే యోగిస్తున్నాయమ్మ. తృతీయంలో కుజుడు, చతుర్థంలో బుధ శుక్రులు. వ్యాపార ఫలితాలు దివ్యంగా ఉన్నాయి. ఆశించిన లాభం కలుగుతుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. పెద్దల నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. మిత్రుల సహకారం వ్యాపారంలో ఎంతగానో మేలు చేస్తుంది. వ్యాపారపరమైన అధిక లాభాలు కలుగుతాయి. నాలుగవ రాశిలో శుక్రుడు ఉన్నత ఫలితాన్ని ఇస్తున్నారు. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉంటుంది. వచ్చిన ధనాన్ని పొదుపుగా వాడుకుంటే భవిష్యత్తు బాగుంటుంది. భూగృహ లాభాలుంటాయి. ఉత్సాహంగా చేసే పనుల్లో సత్వర విజయం ఉంటుంది. ఏది లోతుగా ఆలోచించి మనసుకు కష్టం కలిగించేట్టుగా నిరుత్సాహాన్ని పొందవద్దు. పదే పదే గుర్తు చేసుకోవద్దు. మంచి విషయాలను ఎక్కువగా స్మరించండి. భగవన్నామంతో ఎక్కువగా ముందుకు సాగండి. ఉద్యోగపరంగా ఏకాగ్రతను పెంచండి. ఇంట్లో వారితో చెప్పి చేసే పనుల్లో విజయం ఉంటుంది. బంధువుల నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. ఉద్యోగంలో సమస్యలు స్వల్పంగానే ఉన్నాయి. ఇతరుల విషయాల్లో ఏ విషయాన్ని తలదూర్చి కలగజేసుకొని ఇబ్బంది పడవద్దు. అధికారులతో సౌమ్యంగా సంభాషించాలి. అలాగే సరే అనే సమాధానాలతోనే ముందుకు సాగాలి. ఎవరితోనూ వితండం చేయొద్దు. వారాంతంలో ఆశించిన ఫలితాలు వస్తాయి.
గురుగారు, కుంభరాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కుంభరాశి వారు ఇష్టదైవాన్ని స్మరించాలి.
అలాగే గురుగారు, కుంభరాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
ఏలినాటి శనిదోష ప్రభావం అధికంగా ఉంది. శని భగవానుణ్ణి ఈ వారంలో ఏదో ఒకరోజు దర్శించండి.
గురుగారు, కుంభరాశి వారు ఏవేవి దానం చేయాలి?
నువ్వులు దానం చేయండి.